క్రమశిక్షణ కలిగిన ప్రతి విద్యార్థి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని శ్రీ భార్గవి హై స్కూల్ డైరెక్టర్ PV Suresh అన్నారు. మండల కేంద్రంలోని శ్రీ భార్గవి హై స్కూల్ నందు గురువారం ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో డైరెక్టర్ పివి సురేష్ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత చరిత్రను విద్యార్థులకు వివరించారు. ఉపాధ్యాయ వృత్తి నుండి దేశ ప్రథమ పౌరుడు స్థాయికి ఎదిగిన మహోన్నత వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ అని తెలిపారు. ప్రతి మనిషికి విద్య అనేది ఓ ఆయుధమని అన్నారు. విద్యాభివృద్ధితోనే దేశ ప్రగతి పదంలో ముందుకు సాగుతుందని తెలిపారు. అనంతరం పలువురు విద్యార్థులు ఉపాధ్యాయులను దుశ్శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బాపట్ల లక్ష్మి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రిజ్వానా, బేబీ, దివ్య, సురేష్, చక్రవర్తి, లత, మస్తాన్, ఇంతియాజ్, రిహానా, షబానా, నాగమ్మ తదితరులు పాల్గొన్నారు.